శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు రాజీ. రచించిన వారు వాణిశ్రీ గారు. కథ విందాము. గోవిందరావు మూడు కోట్లు ఖర్చు పెట్టి జూబ్లీ హిల్స్లో కట్టించిన మూడు అంతస్తుల మేడ గృహప్రవేశానికొచ్చిన చెల్లెలు అనసూయ అలిగి కూర్చుంది. ఆ రోడ్డంతా గృహప్రవేశానికొచ్చిన అతిథుల కార్లతో నిండిపోయింది. గోవిందరావు, అతని భార్య రుక్మిణి అతిథులకు స్వాగతం చెప్తూ షామియానాలలో లంచ్ చేస్తున్న వారిని పలకరిస్తూ హడావిడిగా తిరుగుతున్నారు. అనసూయను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఒక బెడ్రూంలో కూర్చుని టీవీ చూస్తోంది. ఏమమ్మా, ఇంటి ఆడపడుచువి, పెత్తనమంతా నీదేగా, ఏమీ పట్టనట్లు కూర్చున్నావేమిటి? అటుగా వచ్చిన మందర ప్రశ్నించింది. ఆమె వరసకు మేనత్తవుతుంది. ఆమె అసలు పేరు ఏమిటో గాని అంతా మందర అని పిలుస్తారు. ఇక్కడ నాకేం పెత్తనం ఉందత్తా, ఇప్పుడు మేము వాళ్ళ కళ్ళకి కనిపిస్తామా? సిరి వచ్చి పడిందిగా, నేనేమో పేదరాలిని, నన్నెవరు పట్టించుకుంటారు? కార్లల్లో వచ్చిన వారిని, ఖరీదైన గిఫ్ట్లు తెచ్చిన వారిని కౌగిలించుకుంటారు. మేమిప్పుడు పనికొస్తామా అన్నది అనసూయ. అంతేలేమ్మా, కాలం కలిసొచ్చి నడిచొచ్చే కొడుకులు పుట్టినట్లు మీ అన్న రియల్ ఎస్టేట్లో కోట్లు గడించాడుగా, కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోయాడు. మనలాంటోళ్లంటే చిన్న చూపే మరి అంటూ అనసూయను ఓదార్చింది. ఆ తర్వాత రుక్మిణి కనిపిస్తే, ఏమమ్మా రుక్మిణి, మీ ఆడపడుచు అలిగి కూర్చుంది చూశావా అడిగింది మందర. ఏమిటి పిన్ని, అనసూయ అలిగిందా? ఎందుకు? ఏం తక్కువ చేశాం? యాభై వేలు పెట్టి నెక్లెస్ పెట్టామా? పదివేల రూపాయల పట్టుచీర కొనిచ్చాం, ఇంకేం లోటు చేశాం అన్నది రుక్మిణి. ఏమోనమ్మా, నాకేం తెలుసు, శుభమా అని గృహప్రవేశం చేసుకుంటూ ఉంటే ఆడపడుచు ఏడుస్తూ కూర్చోవడం మంచిది కాదు, ఏమిటో కనుక్కోండి చిచ్చు పెట్టి వెళ్ళిపోయింది మందర. ఏమండి, మీ చెల్లెలు ఎందుకో అలిగిందట, ఏమిటో కనుక్కోండి అని గోవిందరావుని హెచ్చరించింది రుక్మిణి. ఏమిటో దీనికి ఎంత చేసినా తృప్తుండదు అని గొణుక్కుంటూ చెల్లెల్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. అనసూయ, ఇక్కడేం చేస్తున్నావు? బంధువులంతా నిన్ను అడుగుతూ ఉంటే అంటూ వచ్చాడు గోవిందరావు. అన్నని చూసి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ముక్కు చీదుకుంది అనసూయ. శుభకార్యానికొచ్చి ఏడవటం ఏమిటి, నీకేం తక్కువైంది విసుగ్గా అన్నాడు. అన్నీ ఎక్కువే అన్నది అనసూయ ఏడు పాపుకుంటూ. ఏమిటో చెప్పరాదు, లేకపోతే నాకేం తెలుస్తుంది అన్నాడు గోవిందరావు చిరాకు పడుతూ. శ్రీకాంత్ని అమెరికా పంపిస్తానన్నావు, ఏమైనా పట్టించుకున్నావా? అవునులే, మేమిప్పుడు నీ కంటికి ఆనతామా? కోటీశ్వరుడైపోయావుగా, నీ స్నేహాలన్నీ కోటీశ్వరులతోనే ఉంటాయి. నూనె నూనెలో కలుస్తుంది కాని నీళ్లల్లో కలుస్తుందా? నా పిచ్చి కాని. అబ్బబ్బా, ఆపవే నీ సొదా. నీ కొడుకుని అమెరికా పంపాలి అంతేగా? అంతేకాదు, నీ అల్లుణ్ణి చేసుకోవాలి. మరి దాన్నేం చేస్తావు? ఏదో చేసి వదిలించుకుంటాగా.
సరే, అదేదో చేసిరా చూద్దాం అని గోవిందరావు చెల్లెలికి అభయమిచ్చాడు. అనసూయ ఎగిరి గంతేసింది. శ్రీకాంత్కి బీటెక్ పాస్ అయ్యాక లెక్చరర్గా పనిచేస్తున్న రాజేశ్వరితో పెళ్లి జరిగింది. శ్రీకాంత్కి చాలా కాలం జాబ్ దొరకలేదు. సంపాదించే అమ్మాయి దొరికింది దొరికిందే చాలని కట్న కానుకల దగ్గర పేచీ పెట్టకుండా పెళ్లి చేసుకున్నారు. తర్వాత పరిస్థితులు మారిపోయాయి. శ్రీకాంత్ కంప్యూటర్ కోర్సులు చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. నెలకి యాభై వేలు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు రాజేశ్వరిది ముష్టి జీతం. ఒకప్పుడు గోవిందరావు కూతురు నల్లటి తుమ్మమొద్దు, తారు డ్రమ్ము ఆకారం అన్న కూతుర్ని ఎక్కడ చేసుకోమంటాడోనని అనసూయ తప్పుకు తిరిగేది. కొడుక్కి ఉద్యోగం రాకముందే తెలివిగా ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని కోడలుగా చేసుకుంది. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్లో గోవిందరావు కోటీశ్వరుడయ్యాడు. అతని ఏకైక సంతానం ధనలక్ష్మి. ధనలక్ష్మిని వదులుకోవడం ఎంత తెలివి తక్కువ పనో అనసూయకి అర్థమైంది. ఇప్పుడున్న కోడల్ని వదిలించుకుంటే తన కూతుర్ని చెల్లెలి చేతిలో పెట్టడానికి గోవిందరావుకి ఇష్టమే. కూతురు అందగత్తె కాదు, ఎవడైనా డబ్బు కోసమే చేసుకుంటాడు అనే నగ్న సత్యం అతనికి తెలుసు. అదే మేనల్లుడే అల్లుడైతే తన మీద భయభక్తులతో ఉంటాడు. కూతురికి హాని చేయడం, సరిగ్గా చూసుకోకపోవడం వంటి సమస్యలు ఉత్పన్నం కావు. అనసూయ ధోరణి మారిపోయింది. కోడల్ని సతాయించడం మొదలుపెట్టింది. పిల్లి మీద ఎలుక మీద పెట్టి తిడుతోంది. ప్రతిదానికి దరిద్రపు సంబంధమని, శనిగ్రహంలా దాపురించిందని అనడం సాగించింది. రాజేశ్వరి మొగుడి దగ్గర మొత్తుకుంది. జరగబోయే కథంతా తెలిసినవాడు కనుక సర్దుకుపోమన్నాడు. సర్దుకోలేకపోతే తట్టాబుట్టా సర్దుకోమన్నాడు. సహనానికైనా హద్దుంటుంది. హద్దులు దాటితే సహనం అసహనంగా మారుతుంది. రాజేశ్వరి ఇక భరించలేక వేరు కాపురం పెడదామని ప్రపోజ్ చేసింది. అందుకు శ్రీకాంత్ ఒప్పుకోలేదు. తల్లి ఒంటరిగా ఎలా ఉంటుంది అన్నాడు. వృద్ధాశ్రమంలో ఉంచడం తనకు ఇష్టం లేదన్నాడు. ధనలక్ష్మి అప్పుడప్పుడు ఇంటికొస్తుంది. బాబా బావా అని శ్రీకాంత్ వెంట తిరుగుతోంది. శ్రీకాంత్ ఆమెతో సినిమాలకు షికార్లకు తిరగడం మొదలుపెట్టాడు. అనసూయ వాళ్ళని ప్రోత్సహిస్తోంది. మేనకోడలికి రకరకాల వంటకాలు చేసి పెడుతోంది. ప్రతిమాలి తినిపిస్తోంది. ఒకరోజు శ్రీకాంత్ అకారణంగా రాజేశ్వరి మీద చేయి చేసుకున్నాడు. రాజేశ్వరి అభిమానం దెబ్బతింది. ఆమెకు తన మీద ఏదో కుట్ర జరుగుతున్నదని అర్థమయ్యింది. ఇక ఆ ఇంట్లో ఉంటే తన ప్రాణానికి హాని జరిగినా జరగొచ్చని వెళ్లిపోవడానికి నిర్ణయించుకుంది. కొడుకు శరణ్ని తీసుకుని వెళుతూ ఉంటే శ్రీకాంత్ అడ్డుపడ్డాడు. మనవణ్ణి ప్రస్తుతానికి తల్లితోనే ఉండనీయమని కొడుక్కి సలహా ఇచ్చింది రాజేశ్వరి. ఎందుకంటే వాడికిప్పుడు ఐదేళ్లు.
స్కూల్లో ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. పసి వయసు. వాడి ఆలనా పాలనా చూడ్డానికి చాలా సమయం కావాలి. ప్రస్తుతం రాజేశ్వరి దగ్గర ఉంటే ఆ తిప్పలేవో అదే పడుతుంది. విడాకులు తీసుకునేటప్పుడు వాణ్ణి తమతో ఉండేటట్లు కోర్టులో కేసు వేయవచ్చు. తల్లి ఆలోచన శ్రీకాంత్కి నచ్చింది. కానీ అతనికి కొడుకంటే బాగా ఇష్టం. వాణ్ణి వదిలి ఉండడం కష్టమనిపించింది. కానీ అనసూయ అనేక విధాల కొడుక్కి నచ్చచెప్పింది. ఏ మనిషైనా మనకి అందుబాటులో ఉన్నప్పుడు వారి విలువ తెలియదు, దూరమైనప్పుడే తెలుస్తుంది. శ్రీకాంత్కి ఇప్పుడు అటువంటి అనుభవం ఎదురయ్యింది. రాజేశ్వరి ఎంతో అనుకూలవతి, అందమైనది కూడా. కొడుకు శరణ్ కూడా అంతా తల్లి పోలికలతో ముద్దుగా ఉంటాడు. అటువంటి కొడుకు దూరమైపోవడం శ్రీకాంత్కి కష్టంగా ఉంది. దాదాపు ప్రతిరోజు కొడుకు గుర్తొస్తున్నాడు. వాడి ఆటలు పాటలు, చిలిపి చేష్టలు, ముద్దు ముద్దు మాటలు జ్ఞాపకం వచ్చి అతనికి నిద్ర పట్టడం లేదు. రాజేశ్వరితో పోల్చుకుంటే ధనలక్ష్మి కురూపి. కానీ ఆమెను చేసుకుంటే కుబేరుడవుతాడు. డబ్బు, దానివల్ల వచ్చే సౌకర్యాలు, సుఖాలు సమకూరుతాయి. జూబ్లీ హిల్స్లో ప్యాలెస్ లాంటి భవనంలో నివాసం ఉంటాడు. కార్లల్లో తిరుగుతాడు, విమానాలలో ఎగురుతాడు. జీవితం అంటే అవేనా అనే ఆలోచనలో పడ్డాడు. ధనలక్ష్మితో పెళ్లికి రాజేశ్వరిని వదులుకోవడం ఇప్పుడు అతనికి అంత ఇష్టంగా లేదు. రాజేశ్వరిని విడాకులు ఇవ్వకుండా సర్దుకుపోమ్మని రాయబారం పంపాడు. కానీ అందుకు రాజేశ్వరి ఒప్పుకోలేదు. ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో పడిపోయాడు శ్రీకాంత్. కొడుకుని పక్కన పెట్టి అనసూయ లాయర్ని మాట్లాడి అన్ని వ్యవహారాలు తనే చూడ్డం మొదలుపెట్టింది. ముందుగా రాజేశ్వరికి లాయర్ ద్వారా నోటీసు పంపించింది. భర్తను వదిలిపెట్టి వెళ్ళావు, సంవత్సరం దాటింది కాబట్టి విడాకులు కావాలి కావాలి అలాగే కొడుకుని అప్పగించాలి అని నోటీసు సారాంశం. అది చదవకుండానే శ్రీకాంత్ సంతకం పెట్టేశాడు. పది రోజుల తర్వాత రాజేశ్వరి నుంచి జవాబు వచ్చింది. నేను విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ శరణ్ణి మీకు అప్పగించను. ఎందుకంటే వాడు నా కొడుకు, నా రక్తమాంసాలు పంచుకుని పుట్టినవాడు. వాడితో నీకు ఎటువంటి సంబంధం లేదు, వాడు నీకు పుట్టలేదు. కావాలంటే డిఎన్ఏ టెస్టులకు నేను సిద్ధం. అది చదివిన అనసూయ నెత్తిన పిడుగుపడింది. ఆమెకు గతం గుర్తొచ్చింది. పెళ్ళై సంవత్సరమైన రాజేశ్వరి కడుపు పండలేదు. టెస్టులో శ్రీకాంత్కే లోపమని తేలింది. అనసూయ దిగులు పడింది. కొడుకు సున్నిత మనస్కుడు, తనలో లోపముందని తెలిస్తే దిగులు పడతాడు. వాడికి పసిపిల్లలంటే ఎంతో ఇష్టం. ఇరుగు పొరుగు పిల్లల్ని ఎత్తుకుని ఆడించేవాడు. ఇంట్లో ఒక్కడే కావడంతో, పసిపిల్లలు లేకపోవడంతో ఎక్కడ పసిపిల్లల్ని చూసినా వాడికి ప్రాణం లేచొచ్చేది. అటువంటి వాడికి పిల్లలు పుట్టే యోగం లేదని తెలిస్తే తల్లడిల్లిపోడు. అత్తయ్య, శ్రీకాంత్కి ఈ విషయం చెప్పొద్దు, ఏదో చిన్న లోపం సర్దుకుంటుంది అని చెప్పండి. ఫెర్టిలిటీ సెంటర్లో కన్సల్ట్ చేద్దాం, ఆ విధంగా పిల్లల్ని కంటాను.
తన పిల్లలే అని శ్రీకాంత్ నమ్ముతాడు అని రాజేశ్వరి ఉపాయం చెప్పింది. రాజీ, నువ్వు చెప్పినట్లే చేద్దాం, అనవసరంగా వాడికి మనస్తాపం కలిగించడం ఎందుకు అన్నది అనసూయ. తర్వాత ఫెర్టిలిటీ సెంటర్లో డోనర్ ద్వారా రాజేశ్వరి గర్భం ధరించి శరణ్ణి కన్నది. అప్పుడు ఆమె భర్తలా నటించడానికి బంధువుల అబ్బాయిని తీసుకొచ్చి నాటకం ఆడించింది అనసూయ. అనసూయకి అదంతా గుర్తొచ్చింది. శ్రీకాంత్ అసలే సున్నిత మనస్కుడు. ఇప్పుడు రాజేశ్వరి లాయర్ నోటీస్కి ఇచ్చిన జవాబు శ్రీకాంత్కి తెలిస్తే శరణ్ తన రక్తం పంచుకు పుట్టినవాడు కాదనే సత్యం జీర్ణించుకోగలడా? ఆమెకు ఎందుకో భయం కలిగింది. కుటుంబానికి కేవలం డబ్బు మేడలే కాదు, పరువు ప్రతిష్టలు కూడా ముఖ్యమే కదా అనిపించింది. కోర్టులో కేసు నలుగుతూ ఉంటే శరణ్ శ్రీకాంత్ కొడుకు కాదనే సత్యం లోకానికి వెల్లడవుతుంది. కోర్టు తీర్పు కూడా కోడలికి అనుకూలంగానే రావచ్చు. శ్రీకాంత్కి పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలిస్తే మేనకోడలు ధనలక్ష్మి మాత్రం వాణ్ణి ఎందుకు పెళ్లి చేసుకుంటుంది? అప్పుడు శ్రీకాంత్ రెంటికి చెడ్డ చెడ్డవాడు అవుతాడు. ఇన్నాళ్ళు తను అన్నకు వచ్చిన నడమంత్రపు సిరి ఎలా సొంతం చేసుకోవాలా అని దుష్ట పన్నాగం పన్నింది. తన కళ్లకు పొరలు కమ్మాయి. కొడుకు లోపం గుర్తుకు రాలేదు. కోడలు చెప్పుతో కొట్టినట్లు జవాబిచ్చి తన కళ్ళు తెరిపించింది. అనసూయ ఇక ఆలస్యం చెయ్యలేదు. కోడలు పంపిన జవాబు చించి పారేసింది. తనే కోడల్ని వెతుక్కుంటూ వెళ్ళింది. రాజేశ్వరి అత్తని చూసి ఆశ్చర్యపోయింది. రాజీ, నన్ను క్షమించు, చిన్నదానివైనా నీ కాళ్లు పట్టుకుంటాను. శరణ్ తన కొడుకు కాదనే నిజం శ్రీకాంత్కి తెలియకూడదు. తెలిస్తే వాడి గుండె పగులుతుంది అని కన్నీళ్లు పెట్టుకుంది అనసూయ. రాజేశ్వరి ఏమీ మాట్లాడలేదు. నేను మా అన్న ఆస్తి పరాయి వాళ్లకి దక్కకుండా నాకే సొంతం కావాలనే ఆలోచనతో నీకు అన్యాయం చేయాలి అనుకున్నాను. నన్ను ధన పిశాచం ఆవహించింది. జరిగింది మర్చిపో, మన ఇంటికి పోదాం పదా అన్నది అనసూయ. శరణ్ నాయనమ్మని చుట్టుకుని వదలడం లేదు. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఘర్షణ ఏమిటో అర్థం చేసుకునే వయసు కాదు వాడిది. చాలా రోజుల తర్వాత నాయనమ్మ కనిపించడంతో వాడికి ఆనందంగా ఉంది. ఇన్నాళ్లు తనను హింస పెట్టిన అత్త కాళ్లా వేళ్లా పడుతూ ఉండడంతో ఆమెది ఏదైనా కొత్త నాటకమేమో అనే అనుమానం వచ్చింది రాజేశ్వరికి. కాని ఆమె వలవలా ఏడవడం, శరణ్ లేకుండా శ్రీకాంత్ జీవించలేడని పదే పదే చెప్పడం వల్ల అత్త పశ్చాత్తాపడుతున్నట్లుగా నమ్మింది, నమ్మగలిగింది. ధనలక్ష్మితో పెళ్లి పెడద వదిలి వదిలిపోవడం ఆమెకు రిలీఫ్ కలిగించింది. కాళ్ల దగ్గరకు వచ్చిన అత్తని కాలదన్నడం ఎందుకు? తను రాజీ పడుతున్నట్లు చెప్తున్న మాటలు ఎంతవరకు నిజమో తర్వాత కాలమే నిర్ణయిస్తుంది. శరణ్కి కూడా తండ్రి లేని లోటు తీరుతుంది. తనకి ఒంటరి జీవితం నుంచి విముక్తి కలుగుతుంది. అనేక విధాలుగా ఆలోచించిన రాజేశ్వరి అత్త వెంట బయలుదేరింది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన శ్రీకాంత్కి డాడీ అంటూ పరిగెత్తుకొచ్చి కాళ్లకి చుట్టుకున్నాడు శరణ్.
చాలా కాలం తర్వాత కొడుకుని చూసిన శ్రీకాంత్ మనసు ఉప్పొంగిపోయింది. శరణ్ణి ఎత్తుకుని ముద్దులాడాడు. నిన్నెవరు తీసుకొచ్చారు? కొడుకుని అడిగాడు. నేనే అంటూ వచ్చింది అనసూయ. తల్లి వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆమె వెనుకనే వచ్చిన రాజేశ్వరిని చూసి అతని కళ్ళు మెరిశాయి. రాజీతో రాజీ పడిపోయాన్రా అన్నది అనసూయ. శ్రీకాంత్ భార్యని తల్లిని అయోమయంగా చూశాడు. ఇన్నాళ్లు ఎలుక పిల్లి పాము గద్దల విరోధంగా ఉన్న అత్తాకోడళ్లు ఇంత సడన్గా ఎందుకు రాజీ పడ్డారో అతనికి అర్థం కాలేదు. అసలు రహస్యం బయటపడే అవకాశం కూడా లేదు. ఇక ఆ విషయం శ్రీకాంత్ ఎన్నటికీ తెలుసుకోలేడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.